Welcome to Rajaneethi. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొంతకాలం పాటు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలంతా కూడా సైలెంట్ అయ్యారు. తర్వాత కొంతమంది మీద యాక్షన్ కూడా తీసుకున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని, ఆయన కుటుంబ సభ్యుల్ని, అలాగే కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని వ్యక్తిగతంగా దూషించిన వాళ్ళ మీద కొంతమంది మీద యాక్షన్ తీసుకున్నారు. ఆ తర్వాత సైలెంట్ అయిపోయారు. మళ్ళీ విపరీతంగా ట్రోలింగ్ మొదలుపెట్టారు. 3-4 నెలల నుంచి తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, మంత్రుల్ని అందరినీ కూడా తీవ్రంగా విమర్శిస్తూ ట్విట్టర్లో, ఫేస్బుక్లో, వాట్సాప్ గ్రూప్లో పోస్టులు చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని గత అసెంబ్లీ సమావేశాల్లో ఈ ప్రస్తావన వచ్చింది. వచ్చినప్పుడు హోమ్ మినిస్టర్ అనిత గారు కొన్ని పేర్లు కూడా చదివారు. కొంత ఏరేన్ చౌదరి అని ఇంకా కొంతమంది పేర్లు మార్చుకొని పెడతా ఉన్నారు. వీళ్ళు ఎక్కడున్నా కానీ మేము పట్టుకొస్తాము, యాక్షన్ తీసుకుంటాం అని చెప్పారు. కొంతమందిని అదుపులోకి తీసుకున్నాం అని కూడా అన్నారు. అయితే ఈ ఫేక్ పోస్టులు, వ్యక్తిగత దూషణలతో చేస్తున్న పోస్టులు ఆగట్లేదు. తప్పుడు పోస్టులతో రెచ్చిపోతూనే ఉన్నారు. నిన్న మొన్న ఎవడో ఒకడు పప్పు అనే పేరుతో ఒక అకౌంట్ క్రియేట్ చేసి ఆంధ్రాలో స్కూళ్ళ పరిస్థితి ఇది, ఆంధ్రాలో స్కూళ్ళని తండ్రి కొడుకులు నాశనం చేశారు కదరా అని ఒక పోస్ట్ పెట్టి ఒక ఫోటో పెట్టాడు. ఒక స్కూల్ ముందు మురుగునీరు నిలిచిపోయి ఉంటే ఆ ఫోటో పెట్టాడు. యాక్చువల్గా అది ఫేక్ ఫోటో. దాన్ని ఖండిస్తూ లోకేష్ గారు ఒక ట్వీట్ చేశారు. బ్లూ బ్యాచ్ తప్పుడు ప్రచారం చేస్తూ ఉంది. 2023 సంవత్సరంలో పొరుగు రాష్ట్రంలో ఒక స్కూల్ దుస్థితికి సంబంధించిన ఫోటో తీసుకొచ్చి పెట్టి అది అరకులో స్కూల్ అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా ఫేక్ ప్రచారం. దీని మీద ఫ్యాక్ట్ చెక్ 2023లోనే చేశాము. ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేందుకు ఇలాంటి ఫోటోలు, ఇలాంటి పోస్టులు పెడుతున్నారు. వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరుతున్నానని ఆయన ఒక ట్వీట్ చేశారు. తరచుగా ఇలాంటి నేరాలు చేసే వాళ్ళని హ్యాబిచువల్ అఫెండర్స్ అంటారు. అది రాజకీయ పార్టీనా లేకపోతే అఫెండర్స్ పార్టీనా అర్థం కావట్లేదని ఆయన ట్వీట్ చేశారు. అలాగే నిన్న రఘురామకృష్ణరాజు గారు పోలీస్ కంప్లైంట్ ఒకటి ఇచ్చారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని తాను అనని మాటలు అన్నట్టుగా అంబోజి వినయ్ కుమార్ అనే వైసీపీ కార్యకర్త సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. రాష్ట్రంలో పార్టీల మధ్య విభేదాలు సృష్టించడానికి, రాజకీయ అస్థిరత సృష్టించడానికి ఇలాంటి పోస్టులు పెడతా ఉన్నారు. ఇతని మీద చర్యలు తీసుకోవాలని డీజీపీకి లేఖ రాశారు. అతని ఖాతా వివరాలు, అతని సోషల్ మీడియా ఖాతా వివరాలు, అతని గతంలో చేసిన పోస్టులు కూడా స్క్రీన్ షాట్లు పంపించారు ఆయన. ఇతను ఇప్పుడే కాదు, గతంలో కూడా చాలా దారుణమైన పోస్టులు పెట్టారు. గత కొంతకాలంగా తెలుగుదేశం నాయకుల్ని, అలాగే కూటమి నాయకుల మీద, ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు.
సో ఇతని మీద చర్యలు తీసుకోవాలని రఘురామకృష్ణరాజు గారు లేఖ రాశారు. అలాగే ఇటీవల గూగుల్ వచ్చినప్పుడు కూడా, విశాఖపట్నానికి గూగుల్ వచ్చినప్పుడు చాలా అడ్డగోలు విమర్శలు చేశారు. గూగుల్ మీద విమర్శలు చేశారు, ఇది ఒక ప్రాజెక్ట్ కాదన్నారు. అంతవరకు అయితే ఓకే, అంతకు మించి లోకేష్ మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద వ్యక్తిగత విమర్శలు చేశారు. అంటే ప్రభుత్వం అంటే లెక్కలేని తనంగా వ్యవహరిస్తున్నారు. వీళ్ళ పోస్టులు చూస్తే కొన్ని చాలా దారుణంగా ఉంటాయి. ఒకటి రెండు నేను చూపిస్తాను చూడండి. వాడు ఎరైన్ చౌదరి అనే అకౌంట్ని మేము యాక్షన్ తీసుకున్నామని హోంమంత్రి గారు చెప్పారు. కానీ స్టిల్ అతను ఇప్పటికి కూడా చాలా దారుణమైన పోస్టులు పెడుతున్నాడు. చూడండి, మీకు చూపిస్తాను ఎలాంటి పోస్ట్ పెట్టాడో. డేటాని మాధవరెడ్డి మింగితే భూవి ఆంటీ, డేటాలో పప్పు వేస్తే లోకేష్, డేటాకి బొల్లు వస్తే సిబిఎన్, డేటాకి చైల్డ్ మ్యారేజ్ అయితే బ్రహ్మణి, డేటాకి ఆటిజం ఉంటే దేవాంశ అంట. ఇంకొకడు జీకే అంట. ఇది చూడండి. ఇదంతా కాదు, అందరం కలిసి బజ్జీల కామారావు గారిని మింగుదాం, అప్పుడే సెట్ అవుతారు అని ఎన్టీఆర్ ఫోటో పెట్టాడు. Senior NTR who grabbed TDP from Nadendla, laughing from corner and eating bajjis, drinking sodas. ఇంకొకడు వికట కవి అనేవాడు, దళితులపై మరోసారి రెచ్చిపోయిన భువనమ్మ గారు, మేమంటే ఎందుకు మేడం ఇంత చిన్న చూపు. పాపం ఆవిడ ఎప్పుడు కూడా దళితులను పల్లెత్తి మాట అనలేదు, కానీ అన్నట్టుగా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. దీని మూలంగా ఏంటంటే ఆయా వర్గాల్లో అసంతృప్తి, ఆగ్రహం వస్తుంది. పైగా నాయకులను వ్యక్తిగతంగా దూషిస్తున్నారు. ఈ కల్చర్ వైసీపీ తీసుకొచ్చిన కల్చరు, ఇది ఒక దారుణమైన ఘోరమైన కల్చర్. అయితే అది నాయకుల వరకు పరిమితం చేయకుండా ఇంట్లో ఆడవాళ్ళ మీదకి వెళ్తున్నారు. చూడండి, వీళ్ళది ఎంత దారుణమైన నికృష్టమైన కల్చరో అర్థం చేసుకోండి. ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేశారండి? ఆడవాళ్ళ మీద అడ్డగోలుగా ఆ రకంగా పోస్టులు పెట్టడం ఏంటి? ఇలాంటి పోస్టులే భారతిరెడ్డి మీద పెడితే చంద్రబాబు నాయుడు గారు చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయించారు. ఆయన పోస్ట్ కూడా పెట్టలా, అతను ఏదో మాట్లాడాడని. ఇప్పుడు మరి వీళ్ళని ఏం చేస్తారు? ఊరికే మేము అరికడతాం, మేము అడ్డుకుంటాం, మేము అదుపు చేస్తామని ప్రకటనలు చేయటం కాదు, లేదంటే ఇది తప్పు, ఇలాంటి ప్రకటనలు చేయటం సరికాదు, మేము ఫ్యాక్ట్ చెక్లో చూసాం అని ప్రకటించడం కాదు. అధికారంలో ఉన్నారు కాబట్టి తోలు తీయాలి ఇలాంటి వాళ్ళందరినీ కూడా. వ్యక్తిగత విమర్శలు చేస్తూ, వ్యక్తిగతంగా బూతులు తిడుతూ పోస్టులు పెట్టే వాళ్ళ తోలు తీయకుండా తీయనప్పుడు అధికారంలో ఉండే ఉపయోగం ఏంటి? ఏం చేస్తున్నట్టు వీళ్ళంతా కూడాను? దీనికి ఒక సెల్ ఏర్పాటు చేసామన్నారు, మరి ఆ సెల్ నిద్రపోతుందా? చూడాలి కదా. రోజు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ స్క్రీన్ చేసి ఎక్కడెక్కడ ఎవడెవడు బూతులు పెడుతున్నాడు, అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు, తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఐడెంటిఫై చేసి యాక్షన్ తీసుకోకుండా ఊరికే కబుర్లతో సరిపెడితే కార్యకర్తలకు చాలా బాధగా ఉంటుంది. నాయకులకు బాధగా లేదేమో కానీ కార్యకర్తలు అయితే ఈ విషయంలో చాలా బాధపడుతున్నారు. నాకు నిన్నటి నుంచి చాలామంది తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్, అభిమానులు ఈ స్క్రీన్ షాట్లన్నీ పంపించారు. ఏంటండి ఇలా ఉంది, అధికారంలో ఉండి కూడా ఇలా చేసుకుంటున్నారు ఏంటి వీళ్ళని. సో ఇవన్నీ చూసిన తర్వాత ఈ వీడియో చేశాను నేను. సో ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, కఠినంగా వ్యవహరించాలి. లేదంటే కార్యకర్తల ఆగ్రహం వైసీపీ మీద నుంచి టీడీపీ నాయకత్వం మీదకి మళ్ళీ ప్రమాదం ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.